జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నిక పోలింగ్కు అంతా రెడీ అవుతుంది. సాయంత్రం లోపు పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలను తరలించే ఏర్పాట్లలో బిజీ అయ్యారు ఎన్నికల సిబ్బంది. ఇక హైదరాబాద్ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో ఈవీఎంల డిస్ట్రిబ్యూషన్ను పరిశీలించారు ఎన్నికల అధికారి ఆర్వీ కర్ణన్. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీసీ కెమెరాలతో మానిటరింగ్ చేస్తున్నామన్నారు. ఇక మరోవైపు ప్రధాన పార్టీలు ఇప్పుడు పోలింగ్ సరళిని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు పోల్ మేనేజ్మెంట్పై ఫోకస్ చేశాయి. లీడర్లు తమ గెలుపు అవకాశాలను పెంచుకునేందుకు వార్ రూమ్ల నుంచి బూత్ స్థాయి కార్యకర్తలకు సూచనలు చేస్తున్నారు. ముగ్గురు ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు మొత్తం 58 మంది పోటీ పడుతున్న బైపోల్లో పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. జూబ్లీహిల్స్ బైపోల్ను ప్రశాంతంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్. 65 ప్రాంతాల్లో 226 క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు ఉన్నాయని చెప్పారు. పోలింగ్ స్టేషన్ల దగ్గర 144 సెక్షన్ ఉంటుందన్నారు. స్థానికేతరులను బయటకు పంపమన్నారు. ఒకవేళ ఇతర నియోజకవర్గానికి చెందిన వాళ్లుంటే కేసులు పెడతామన్నారు. 1761 పోలీసులు, 8 కంపెనీల సిఐఎస్ఎఫ్ బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటివరకు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఘటనలు జరగలేదంటున్న జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్తో మా రిపోర్టర్ సదా face to face.
Jubilee Hills ఉప ఎన్నిక polling day కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. మరోవైపు ఇటు పోలీసులు కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు చేస్తున్నారు. సో రేపు జరగనున్న ఈ బందోబస్తుకు సంబంధించి మనతో మాట్లాడడానికి జాయింట్ సిపి తఫ్సీర్ ఇక్బాల్ సార్ ఉన్నారు. సో సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, రేపు జరగబోయే పోలింగ్ కోసం ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేశారు నియోజకవర్గ వ్యాప్తంగా?
అది రేపు కోసం ప్రాపర్గా బందోబస్తు అరేంజ్మెంట్ చేశాను. 1760 పోలీస్ పర్సనల్కి డిప్లాయ్మెంట్ జరిగింది. తర్వాత 8 కంపెనీ కూడా పారామిలిటరీ ఫోర్స్ కూడా నేను డిప్లాయ్మెంట్ చేశాను. అది పారామిలిటరీ ఫోర్స్ ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చింది. సో మొత్తం పారామిలిటరీ ఫోర్స్కి ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం అది బందోబస్తు పెట్టాను, బందోబస్తులో పెట్టాను. సో పోలింగ్ లొకేషన్ బందోబస్తు, పోలింగ్ స్టేషన్ బందోబస్తు, రూట్ మొబైల్ బందోబస్తు, striking forces, special striking forces, picket కానీ, క్యూఆర్టీ కానీ, తర్వాత పెట్రోలింగ్, ఇది కూడా మొత్తం మైన్యూట్గా బందోబస్తులో పెట్టాను. So we are very very confident that రేపు మొత్తం పోలింగ్ పీస్ఫుల్గా విత్ లా అండ్ ఆర్డర్, పీస్ఫుల్గా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ నార్మల్గా we are expecting.
So నియోజకవర్గంలో ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి? సో అక్కడ ఎట్లాంటి బందోబస్తు ఉండబోతుంది?
Critical polling station 65 critical polling locations ఉన్నాయి. మొత్తం లొకేషన్స్లో apart from normal police, paramilitary force half section కూడా డిప్లాయ్మెంట్ జరిగింది. సో That is the arrangement done in critical polling location.
So ఈసారి కొత్తగా డ్రోన్ కెమెరాలు ఏర్పాటు చేసి ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద, పోలింగ్ కేంద్రం వద్ద దాంతో మానిటరింగ్ చేస్తా అంటున్నారు. సో అది ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే ఇప్పటి వరకు ఏ ఎలక్షన్స్లో మనం ఈ డ్రోన్ లాంటిది ఎక్కడా చూడలేదు కదా సార్.
ఫస్ట్ టైం హైదరాబాద్లో మన డ్రోన్ సర్వేలెన్స్ కూడా జరుగుతుంది, ప్లానింగ్ చేశారు. సో ఈరోజు ఈవినింగ్ ఒక ఇది సేమ్ స్టేడియంలో ఒక డెమో కూడా ఇస్తున్నారు. డ్రోన్ లైవ్ ఫుటేజ్ కోసం ఇది డ్రోన్ పెట్టారు. ఎలక్షన్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్స్కి, తర్వాత ఎలక్షన్స్ పర్సనల్స్కి, తర్వాత పోలీస్ కంట్రోల్ రూమ్లో కూడా ఫీడింగ్ వస్తుంది. సో లైవ్ మానిటరింగ్ చేసి మొత్తం ప్లేసెస్లో మన లా అండ్ ఆర్డర్ ప్రకారం, తర్వాత అదర్ ఇష్యూస్ మన మానిటరింగ్ కోసం ఇది పెట్టారు. So definitely it will be very very helpful. So
So ఈ సైలెన్స్ పీరియడ్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు కొంతమంది ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారని చాలా వరకు ఆరోపణలు వస్తాయి. దీని మీద ఎట్లాంటి ఫోకస్ ఉంది? ఎందుకంటే వేరే నియోజకవర్గానికి సంబంధించిన నేతలు కూడా ఇక్కడనే ఉండి వాళ్ళు ఈ పనులు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి కదా సార్.
అది రేపు నుంచి, రేపు మన ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా నాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది, రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చింది. సేమ్ టైం నేను కూడా మన ఫోర్స్కి అలర్ట్ చేశాను, ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. నైట్ నుంచి blue coat mobile, patrol mobile, sector SI, CI గారు, ఏసీపీ గారు, ఇది మొత్తం టీమ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వెళ్ళి అది షాదీఖానా, function hall, hotels, guest houses, తర్వాత లాజెస్ చెక్ చేస్తున్నారు. And we are those who are not voter of Jubilee Hills Assembly constituency, so those పీపుల్కి నేను కూడా మన పోలీస్ సైడ్ నుంచి చెప్తున్నాను, they should leave the places. So we are dragging the people to go out. Few people are here and there, they are some other purpose కోసం వచ్చారు, మెడికల్ పర్పస్ కోసం వచ్చారు, సంబడి సమ్ అదర్ పర్పస్ కోసం వచ్చారు. ఇది కూడా టైం ఇచ్చి నేను రిమూవ్ చేస్తున్నాను.
సో ఫైనల్గా రేపు పోలింగ్ స్టేషన్ దగ్గర కొందరు ఓటర్లను ప్రలోభ పెట్టడం కానీ లేకపోతే వాళ్ళ పార్టీకి ఓటేయమని కానీ చెప్పడానికి ట్రై చేస్తారు. సో ఈ 144 సెక్షన్ అనేది పోలింగ్ కేంద్రానికి ఎంత దూరం వరకు ఉంటుంది? సో పబ్లిక్ని అక్కడ ఎలా అలర్ట్ చేస్తారు?
100 మీటర్, 200 మీటర్ లైన్లో మొత్తం అది రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అందర ఓటింగ్ డేలో కూడా as per the Election Commission's instruction ప్రకారమే అది చేయాలి, అదర్ థింగ్స్ అలౌడ్ లేదు. సో ఓటింగ్ టైంలో ఎలక్షన్ ప్రకారం, ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం చేస్తే better. Otherwise definitely will take up actions and will book a cases.
So మొత్తానికి రేపు జరగబోయే పోలింగ్ కోసం అన్ని రకాల బందోబస్తు ఏర్పాటు చేశాం. ఇప్పటికే 800 మంది కేంద్ర బలగాలు, అలాగే లోకల్గా 1760 మంది లోకల్ పోలీసులు డ్యూటీలో ఉంటారు. సో ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద 144 సెక్షన్ ఉంటుంది కాబట్టి ఎవరు నలుగురికి పైగా ఎవరు కూడా గుమిగూడవద్దని పోలీసులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్యామ్తో Sadanandam, V6 News, Jubilee Hills.